హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన సిటీ మార్కెట్కి అయితే వచ్చేసామండి. మన gunturలో అయితే ఉంటుంది, వాసవి కన్నా ముందు అయితే వస్తుంది అనమాట. సో ఈ రోజు మీ అందరి కోసం కూడా మన మోక్ష మహావీర్ సారీ సెంటర్ నుంచి మంచి మంచి సారీస్ అనమాట. షాప్ నెంబర్ లెవెన్ అయితే వస్తుంది. So wholesale cum retail concept. Actual అయితే మోర్ అయితే మనకి హోల్సేల్ ప్రిఫర్ చేస్తారు. బట్ మనం ఏంటంటే మన ఛానల్లో ఈ సారీ సారీ అందరూ కూడా హోల్సేలర్స్ అయితే ఉండరు కదా, పాపం నచ్చుతాయి ఈ సారీస్, మాకు సింగిల్స్ కావాలి లేదా రెండు కావాలి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకోసమని రిటైల్ ఓరియంటెడ్ మన ఛానల్ అయితే ప్రజెంట్ చేసేస్తున్నాం అనమాట. చాలా కలెక్షన్స్ అయితే మనం ఏంటంటే ఇప్పుడు చాలామంది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి కదండి. సో అన్నీ కూడా మేము కొనుక్కోలేము, ఒకటే వీడియోలో మనం షేర్ చేసినా కూడా అవ్వదు. కాబట్టి నేనేంటంటే వీడియోస్ వైజ్ నేను మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇట్లా డిజైనర్స్ ఉంటాయి, ప్లెయిన్స్ ఉంటాయి, కట్స్ ఉంటాయి, క్యాట్లాగ్ కలెక్షన్ ఉంటుంది, పట్టులో డిఫరెంట్ టైప్స్ వస్తాయి, క్యాట్లాగ్స్లో కూడా తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా మనకి చాలా కలెక్షన్స్ అయితే వస్తాయి అనమాట. ఇట్లా డిజైనర్లో కూడా అయితే మీరు చూసుకోవచ్చు, బాగుంటాయి మంచిగా. ఇట్లా మనకి టజల్స్ అది కూడా వచ్చి, సో మీకు డిజైనర్ కాన్సెప్ట్ కావాలి అన్నా విజిట్ చేయండి, లేదా రెగ్యులర్ వేర్ కావాలి అన్నా కూడా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. ఇదనే కాదు అంటే మనకి హోల్సేల్ రిటైల్ అని చెప్పాను కదా, సో రెండు విధాలుగా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే మనకి కిందన వచ్చేసరికి షాప్ నెంబర్ మీకు లెవెన్ అయితే ఉంటుంది ఇక్కడ మీకు హోల్సేల్ ఇది. So wholesale cum retail max అయితే హోల్సేల్ ప్రిఫరెన్స్. సో వీళ్ళ షాప్ దగ్గర నుంచి మనం కొంచెం ఇట్లా ముందుకి అయితే వెళ్ళిపోతే మనకి ఇక్కడ రైట్ సైడ్ స్టెప్స్ కూడా వస్తాయి. జస్ట్ ఆఫ్ వాకబుల్ డిస్టెన్స్, మనకి ఎక్కువ కూడా ఏం పట్టదు. జస్ట్ ఆఫ్ వాకబుల్ డిస్టెన్స్లోని మీకు షాప్ నెంబర్ లెవెన్ నుంచి ఇట్లా స్ట్రైట్ వచ్చేసా కానీ స్టెప్స్ కూడా ఉంటుంది. ఇట్లా మనకి స్టెప్స్ పైకి వెళ్ళిపోగానే మనకి అక్కడ మళ్ళీ త్రీ షటర్స్ అయితే వస్తుంది. సో ఇక్కడ కూడా వాళ్ళకైతే హోల్సేల్ షాప్స్ ఉంటే అది కూడా చూపిస్తుంది. మళ్ళీ కింద కూడా షట్టర్ ఉంటుంది. కింద నుంచి తర్వాత మనం ఇట్లా వచ్చేస్తే సర్కిల్, ఇక్కడ స్టెప్స్ కూడా ఉంటాయండి. సో ఈ స్టెప్స్ నుంచి మనం ఇలా పైకి వచ్చేస్తే ఇక్కడ కూడా మీకు మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయన్నమాట. మనకి మోక్ష మహావీర్ వాళ్ళవి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి. మీకు ఇట్లా కావాలి అనుకుంటే ఇలా డైరెక్ట్ విజిట్ చేసి చక్కగా హోల్సేల్లో కావాలి అనే ఓపిక్గా చాలా రకాలు ఉంటాయి. సో అన్ని రకాలు మీకు ఏ ధర నుంచి కావాలి అన్న ఒక్క మాట వాళ్ళు చెవినేసేస్తే చాలు, మీకు నచ్చిన ప్రైజెస్లో మీరు అడిగే ప్రైజెస్ నుంచి కలెక్షన్లు అనేవి అయితే స్టార్ట్ చేసి చూపిస్తారనమాట. సో మీకు నచ్చినవన్నీ కూడా మీరైతే పింక్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్ విజిట్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్ అన్నీ తీసుకువెళ్ళొచ్చు. అలా కూడా ఉంది. అంటే హోల్సేల్ మేము రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు అయితే ఇలా అయినా వచ్చేసండి. లేదు అవుట్ ఆఫ్ స్టేషన్ అండి, ఇంకా మేము చాలా డిస్టెన్స్లో ఉన్నాము అనుకున్న వాళ్ళకైతే మీకు వీడియో కాల్ అవైలబుల్. అంటే ఎక్కువ తీసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రమేనండి, బల్క్ టు బల్క్ ఎవరైతే తీసుకుంటాం అనుకుంటారో సో అలాంటి వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. మీరు అలా కూడా అయితే పింక్ చేసి తీయచ్చు. డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, ఒకటి రెండు అని అయితే నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. సో బెయిల్స్ బెయిల్స్ ఇలా మనకి వస్తూనే ఉంటాయి ఇక్కడ కలెక్షన్స్ అనేది ఎప్పటికప్పుడు కూడా. సో ఇలా బెయిల్స్ అన్నీ ఓపెన్ చేసి సర్ది పెట్టడానికి వీళ్ళకి చాలా టైం అయితే పట్టేస్తుంది. కానీ ఇలా కూడా ఏంటంటే డివైడ్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ వరకు హోల్సేల్ ఏంటంటే బెయిల్స్ రాగానే బెయిల్ టు బెయిలే చూపించేస్తారు. సో హోల్సేల్ వాళ్ళు ఏంటంటే కలెక్ట్ చేసుకుంటారు అనమాట. అట్లా బెయిల్ ఇచ్చేసేయండి అని అలా అలా కూడా పింక్ చేసేసుకుంటారు. సో అలా కూడా తీసుకోండి. లేదండి మేము హోల్సేల్ కాదండి, మాకు కూడా కలెక్షన్ నచ్చింది కావాలి అనుకుంటే రిటైల్ కూడా మన వీడియోస్ అయితే ప్రజెంట్ చేసేస్తున్నాము మన మోక్ష మహావీర్ నుంచి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే మీరు రిటైల్ వీడియో కలెక్షన్స్ కూడా మన ఛానల్లో అయితే చూసి నచ్చిన తీసేసుకోండి. కొరియర్ అవైలబిలిటీ ఉంది, డైరెక్ట్ విజిట్ ఉంది. సో ఎలా కావాలంటే అలా అనమాట. మీ పాసిబిలిటీ బట్టి మీరు చూసుకొని అయితే పర్చేస్ అనేది అయితే చేసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్ ఏంటంటే అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చాలా వరకు ఇవన్నీ కూడా డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఉందండి వీళ్ళ దగ్గర. కానీ మనకి ఈ రోజు కలెక్షన్ ఏంటి ఇస్తున్నారు, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియో ఎవరు కూడా అయితే స్కిప్ అవుట్ చేయొద్దు. ఇంకా ఇంతవరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ చక్కగా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. కలెక్షన్లోకి అయితే బ్యాక్ టు ఛానల్. సో ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన సిటీ మార్కెట్కి అయితే వచ్చేసాము. Most trending summer special cotton sari కలెక్షన్తో, అది కూడా విత్ బ్లౌజ్ కాటన్ చీరలు అనమాట. ఎక్కడి నుంచి అని అనుకున్నారా? మన మోక్ష మహావీర్ కలెక్షన్స్ నుంచి రిటైల్ అనమాట. అంటే హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉంటుంది. మన ఛానల్ అయితే మనం ఇస్తున్న కలెక్షన్ రిటైల్లోని అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న అడుగుతున్న కాటన్ చీరలు అతివల కోసం అతి తక్కువ ధరల్లో అయితే ప్రజెంట్ చేసేస్తున్నాను. That with blouse అండి. వినండి మంచిగా with blouse cotton sari collection అనమాట. ప్రతి దానికి బ్లౌజ్ కూడా వేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా డిజైన్లు చూసేయండి. తను ఒకటి ఒకటి ఇక్కడ పెడుతూ ఉన్నారు. ఫస్ట్ డిజైన్లు చూడండి, తర్వాత నేను ఒకటి రెండు చీరలు కూడా అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తారు. డిజైన్ ఎలా వస్తుంది, సారీ లెంత్ ఏంటి, బ్లౌజ్ ఎలా వస్తుంది, మెజర్మెంట్ అన్నీ కూడా అయితే చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే మెన్షన్ చేసిస్తాను. ఇవి వచ్చేసరికి మీకు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. అంటే మనకి చాలా ఉంటాయండి. యాక్చువల్గా కాటన్ కట్టే వాళ్ళకి తెలుస్తుంది ఎన్ని రకాల కాటన్ సారీస్ ఉంటాయి అనేది. సో ఫస్ట్ స్టార్టింగ్ అయితే మనం విత్ బ్లౌజ్తోని మూడు వందల నలభై తొమ్మిది రూపాయల నుంచి అయితే పెడుతున్నాం అనమాట. ఈ చీరలు మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఒక డిజైన్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒకసారి అయితే ఓపెన్ చేయము ఒకటి. సో ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు. అన్నీ అయితే మళ్ళీ ఫోల్డింగ్స్ రావండి, మళ్ళీ మనం కవర్ టు కవర్ పెట్టాలంటే చాలా కష్టం అవుద్ది. ఇదిగో మంచి లైట్ లెవెండర్ షేడ్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఫుల్ ఆఫ్ ఫ్లోరల్ వస్తుంది.
అసలు ఎంత హెవీ ఉందో చూస్తున్నారు మొత్తం మనకి. ఇది సారీ అంటే మనకి మొత్తం. సో చూడండి ఎంత బాగుంది కదా, మంచి స్వీట్ లైట్ కలర్కి చక్క మయూరాల డిజైన్ అండి, మంచి పికాక్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూసుకుంటే మనకి ఏంటంటే పెయిర్ ఆఫ్ పికాక్ డిజైన్, అసలు భలే ఉంది. అండ్ ఇదేమో బ్లౌజ్ మంచిగా మ్యాంగో బుట్టి డిజైన్ అనమాట. ఇది ఒక్కదానికే కాకుండా మనం ఏదైనా ప్లెయిన్ సారీస్కి ఒక టూ త్రీ సారీస్కి అయితే వేర్ చేసేసుకోవచ్చు. సో ఇట్లా విత్ బ్లౌజ్ కాటన్ చీరల collection three forty nine from Moksha Mahavir అండి. shop no: eleven మనకి సిటీ మార్కెట్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూస్తాం రండి. అసలు కాటన్లో నిజంగా ఎన్ని కలెక్షన్ ఉన్నాయి తెలుసా అండి. అంటే మనకి గ్రేడింగ్స్ మారుతూ ఉంటుంది కదా, సో అలా క్వాలిటీ వైజ్ మనకి వన్ బై వన్ అయితే పెట్టేస్తున్నాను. ఇదైతే మనకి విజేత అనమాట. మంచి ప్రింట్ సారీస్ కాటన్లో కూడా చూడండి ఎంత బాగున్నాయో. క్లాత్ థిక్నెస్ అనేది మనకి మారుతూ వస్తుంది, డిపెండ్ ఆన్ ప్రైస్ బట్టి మనకి అక్కడ క్లాత్ గ్రేడింగ్ కూడా మారుతూ ఉంటుంది. ఇవి కూడా విత్ బ్లౌజ్. ఈరోజు నేను షేర్ చేసే రిటైల్ వీడియో అన్ని కాటన్ చీరలు మన మోక్ష మహావీర్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను. అయితే ఈ కలెక్షన్ ఏంటంటే మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీరు వింటున్నది నిజమే, only three ninety nine rupees మాత్రమే పడుతుందండి. సో ఇట్లా తను వన్ బై వన్ సారీస్ అయితే పెడుతూ ఉంటారు చూడండి. అంటే మనకి కలర్స్ మంచి నిండు రంగులు ఉన్నాయి, light colours, bright and light అనమాట. ఇదిగో సో ఓన్లీ క్రేపర్ స్టైల్ అయితే వస్తుంది. బార్డర్ డిజైన్ అనేది చక్కగా సిబోరి స్టైల్లోని విత్ కాంట్రాస్ట్లో అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ మంచి వైట్కి బ్లూ కలర్ అండి, snow blue colour combination, light మంచి ప్లెజెంట్ లుక్ అయితే ఉంటుంది. సేమ్ ప్యాటర్న్లోనే మనకి పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇలా మీరు కలర్స్ డిజైన్స్ హ్యాపీగా మీకు షాప్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. మ్యాక్స్ అయితే హోల్సేల్ ప్రిఫర్ చేస్తారు, బట్ కాటన్ అనేది అందరూ కట్టుకుంటారు. సరే ఇది కూడా రిటైల్లో ఇస్తాము అనే ఐడియాలజీతో నేనైతే రిటైల్ వీడియో అయితే పెట్టేస్తున్నాను అనమాట ఈరోజు మీకు మోక్ష మహావీర్ నుంచి. సిటీ మార్కెట్లో అయితే వస్తుందండి వీళ్ళ షాప్ అనేది. మనకి అన్ని రకరకాల సారీస్ కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. చూసుకోవచ్చు, మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు almost different types of collections. ఇవన్నీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది విత్ బ్లౌజే వస్తుంది. మీకు చూపిస్తాను నేను ఒక టూ సారీస్ కూడా డిజైన్ వైజ్ అయితే ఓపెన్ చేయిస్తాను, చూద్దాం అవి కూడా మిడిల్లోని. ఇగో ఫ్లోరల్స్లో కూడా చాలా డిఫరెంట్గా బాక్సెస్ కానీ ట్రయాంగిల్స్ ఇట్లాగా చిన్నగా బంచ్ ఆఫ్ డిజైన్స్లోని గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఓపెన్ చేయమని ఒకసారి. అండ్ చూస్తున్నారు కదా మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. విత్ బార్డర్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా మ్యాంగో బుట్టి డిజైన్. ఆల్ ఓవర్ కూడా ఏంటంటే మనకి మ్యాంగో బుట్టికి ఇన్బిల్ట్కి మళ్ళీ మల్టీ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. అన్నీ కూడా విత్ బ్లౌజేనండి. ఇదిగో పళ్ళు కూడా మంచి కాంట్రాస్ట్, అసలు ఎంత బాగుంది కదా. ఫుల్ థిక్ గ్రీన్ మీద మనకైతే హైలైట్ చేస్తున్నారు. అండ్ బ్లౌజెస్ కూడా మనకి సపరేట్గా అయితే ప్రొవైడ్ చేస్తారండి.
అదిగో ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అనమాట. మీకు ఇట్లా బ్లౌజ్ కూడా డిజైనర్గా ఇచ్చారనమాట. సో చాలా బాగుందండి ఈ కలెక్షన్ అయితే మీకు త్రీ నైంటీ నైన్. ఇందులో ఇంకా కూడా ఉన్నాయి కలెక్షన్, వన్ బై వన్ అయితే పెడుతూ ఉంటాను చూడండి. ఎందుకంటే చూస్తున్నారు కదా ఫోల్డింగ్ రాదు, మళ్ళీ కాటన్ అన్నీ ఓపెన్ చేస్తే ఎగ్జాక్ట్గా మళ్ళీ మనకు ఫోల్డ్ పెట్టడం కష్టమైంది కాబట్టి సో నేనైతే ఓపెన్ చేయించట్లేదు. ఇదైతే త్రీ నైంటీ నైన్ కలెక్షన్. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇలాగే కాదు మేము హోల్సేల్ అండి అంటే అదే మేము రీసేల్ చేసుకుంటాం, మాకు ఏమైనా స్పెషల్ ఇస్తారా అని వాళ్ళు ఏమైనా ఉన్నట్లయితే మీరు డైరెక్ట్ షాప్ వాళ్ళ నెంబర్కి అయితే ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. హోల్సేల్గా కావాలంటే మీకు బల్క్ టు బల్క్ కూడా ఇచ్చేస్తారనమాట. సో అలా కూడా మీరు హ్యాపీగా పింక్ చేసేసుకోండి. ఇదిగో ఇలా చూడండి, కలర్స్ కూడా మంచి డిజైనర్ కలర్స్ విత్ ఫ్యాన్సీ కలర్స్లోని డిజిటల్ డిజైన్ స్టైల్లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదిగో సో మెరూన్ గ్రీన్, నెక్స్ట్ మంచి లైట్ శాండిల్ కలర్ ఉంటుంది కదా, దానికి వచ్చేసరికి స్నో బ్లూ కలర్ కాంబినేషన్. ఇంకో లైట్ కలర్ భలే ఉంది కదా, మ్యాటీలా అయితే కనిపిస్తుంది కానీ ఇది కూడా కాటనేనండి, చూడటానికి అలా అయితే ఉంది. సో మంచి బ్లూకి ఇలా బ్రింజాల్ కలర్ కాంబినేషన్. ఇదిగో అసలు డిజైన్ అయితే చాలా హైలైట్ అయితే ఉన్నాయండి. కానీ రేట్ అయితే మీకు ఓవరాల్గా ఇంకా ఒకటే రేటే. ఇవన్నీ కూడా మీకు త్రీ నైంటీ నైన్, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. కాటన్లోనే వన్ మోర్ కలెక్షన్ అయితే చూపిస్తాను, స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. నెక్స్ట్ వన్ మోర్ కాటన్. ఇందులోనే అంటే మీకు చెప్పాను కదా నేను గ్రేడ్ వైజ్ మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను కాటన్ శారీస్ అని. ఇది వన్ ఇంకొక స్టెప్ ఎక్కువ అనమాట కాటన్ క్వాలిటీతోని. ఇది మనకి థర్డ్ స్టెప్ అయితే చూపించేస్తున్నాను, అంటే గ్రేడింగ్ వైజ్ అనమాట, వన్ బై వన్. అసలు భలే ఉంది. ఈవెన్ ఫోల్డింగ్ కూడా చూసుకుంటే నాకు తెలిసి వీటికి మళ్ళీ మనకి స్కాచ్ అవసరం లేదనుకుంటున్నాను. అంటే లిటిల్ బిట్ మీరు కట్టిన దాన్ని బట్టి కొంచెం మనకి అంటే మెత్తగా కాటన్లోని ఈక్వల్ టు లిటిల్ బిట్ మనకి మలాయి కాటన్ ప్యాటర్న్లో అయితే వస్తున్నాయి సారీస్. దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయండి చీరలు. మీరు చూస్తున్నారు కదా భలే ఉన్నాయి. ఓపెన్ చేయిస్తాను సారీస్, ఒక రెండు మూడు అయితే తీద్దాము. ఈ కలర్ ఒకటి తీద్దాము, ఈ కలర్ ఓపెన్ చేద్దాము. ఇది కూడా విత్ బ్లౌజే అయితే ఇవి వచ్చేసరికి మీకు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడతాయండి. ఈ కాటన్ సారీ కలెక్షన్ అయితే మీకు ఫోర్ ఫార్టీ నైన్ అనమాట. ఇవి కూడా విత్ బ్లౌజే. అన్నీ మీకు నేను షేర్ చేసే కలెక్షన్ విత్ బ్లౌజ్ సారీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. చూద్దాము ఫస్ట్ సారీ వైజ్ డిజైన్, ఓవరాల్గా పళ్ళు అది ఎలా వచ్చిందో కూడా షేర్ చేస్తాను, చూసేసండి. ఇదిగో మంచి మెహ మెంతి గ్రీన్ అంటారు కదా, సో ఆ కలర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు డిజైన్ ఇదిగో లిటిల్ బిట్ వేరియేషన్ ఇట్లా డైమండ్ షేప్లో అయితే ఇస్తున్నారనమాట పళ్ళు డిజైన్.
అండ్ దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ మనకి ఏదైతే వస్తుందో సో అదే కలర్తోని విత్ ఫ్లోరల్ కాన్సెప్ట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. ఫోర్ ఫార్టీ నైన్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. నచ్చిన వాళ్ళు హ్యాపీగా మీరు షాప్కి కూడా వచ్చి బల్క్ టు బల్క్ కావాలి అన్న కూడా సారీస్ అయితే మీరు తీసుకెళ్ళిపోవచ్చు. ఇవనే కాదు, మనకి చాలా చాలా different types of sarees collection అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర. మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ సారీ ఒకటి చూద్దాం. సో అందులోనే ఇంకొక డిజైన్ అండి, ఎక్కువైతే ఓపెన్ చేయను. This is the last saree అనమాట. మీకు కావాలనుకున్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి. సో మంచి బ్రైట్ పింక్ కలర్ అయితే వస్తుంది, థిక్ పింక్ అనమాట, చాలా బాగుంది. ఓకే, సో ఇగో ఇట్లా పేపర్స్ అవి కూడా పాపం కష్టం అవుతుంది కానీ సరే ఒకటి రెండు డిజైన్స్ చూపించాలి కాబట్టి నేనైతే ఇట్లా ఓపెన్ చేయించాను. అండ్ ఇదిగో పళ్ళు కూడా మంచిగా మనకి ఇట్లా డైమండ్ షేప్. ఓకే, ఇందాక మనం మెహందీ గ్రీన్ కలర్ తీసాము, అదే ప్యాటర్న్, కానీ ఇక్కడ డిజైన్ మారుతుంది. బ్లౌజ్ కూడా నాకు తెలిసి ఇప్పుడు మనకి బార్డర్ ఉంది కదా, సో స్నఫ్ కలర్ ఇదిగో అలానే వస్తుంది. ఇదిగో సో ఇది వచ్చేసరికి బ్లౌజ్. అసలు భలే ఉన్నాయి కదా రంగులు కూడా, మంచి నిండు కలర్స్తోని విత్ కాంట్రాస్ట్ డిజైన్లతోని చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. సో ఓవరాల్గా ఈ సారీ రేట్ అయితే నిజంగా మంచి రీజనబుల్ ప్రైస్ అయితే అనిపిస్తుంది. ఫోర్ ఫార్టీ నైన్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఇలా ఉంది. నెక్స్ట్ టైం మోక్ష మహావీర్ నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.